ఇశ్రాయేలీయులు ఏం చేశారు తెలుసా? అహరోనుకి మోషేకి విరోధంగా లేచారు, పోగయ్యారంట. పోగైనప్పుడు ఏం జరిగిందో తెలుసా? వారు సనుగుళ్ళు విని వారు ఆవేశంతో ఉగ్రులయ్యారంట. చదవండి వాక్యము,
ఇక్కడ
మూడవ వచనం.
జనుల మోషేతో వాదించుచు, అయ్యో
ఉమ్. అయ్యో మా సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేము చనిపోయిన యెడల ఎంతో మేలు, అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోనట్లు అరణ్యములోనికి యెహోవా సమాజమును మీరెలా తెచ్చితిరి?
యెహోవా
మీరు ఎందుకు తెచ్చారు ఇక్కడికి మమ్మల్ని? మేము కూడా మా సహోదరులు చనిపోయినప్పుడు చనిపోయి ఉంటే బాగుండేదని ఇక వాళ్ళు మోషే మీద అహరోనుల మీద సనుగుతూ ఉన్నారు. అలాంటి సమయంలో మోషే ఏం చేశాడు తెలుసా? దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, చదువుకుందాం వాక్యము, ఎనిమిదో వాక్యం, ఏడు ఏడు సెవెన్.
అంతటా యెహోవా మోషేతో ఇలాగున
అంతటి యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నీ కర్ర తీసుకొని
నీవు నీవు నీ సహోదరుడు
నీవు నీ సహోదరుడి అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కనుల ఎదుట ఆ బండతో మాట్లాడుము.
ఈ సమాజం వారి కన్నుల బండతో
దేవుడు ఏమంటున్నాడు
మా బండతో మాట్లాడము.
ఇక్కడ గుర్తుపెట్టుకుని, మళ్ళా రెండు సబ్జెక్టులు ఉంటాయి బండ గురించి. నిన్ననే చెప్పాను అనుకుంటా, బండను చీల్చి దేవుడు నీళ్ళిచ్చి ఇశ్రాయేలు దాహం తీర్చాడు.
నీరిచ్చి
అది ఒకటి. అది బండను చీల్చాడు. అక్కడ ఏం జరిగిందంటే బండను కొట్టమన్నాడు. మోషే చేతి తీసుకు చేతిలో ఉన్న కర్ర తీసుకున్న బండను కొట్టగా బండ చీలి నీళ్ళు వచ్చాయి. ఇక్కడ దేవుడు కొట్టమల్లా, ఇది ఇంకో కార్యం. మళ్ళా రెండోది బండతో మాట్లాడాల. ఇక్కడేమో బండతో మాట్లాడమన్నాడు.
మాట్లాడు.
నువ్వు బండతో మాట్లాడు, నేను నీళ్ళు ఇస్తాను, ఇశ్రాయేలు తాగి దాహం తీర్చుకుంటారు, వారు నీ మీద సనగరు గొనగరని చెప్పాడు. అయితే మోషే ఏం చేశాడు తెలుసా? మేము మీకు నీళ్ళు ఇవ్వాలా? ఎవరంట? మేము. అంటే ఇప్పుడు దేవుడు పక్కన పెట్టి ఏమని వచ్చింది మోషే ఏమంటాడు? మేము మీకు నీళ్ళు ఇవ్వాలా? చదవ, నా మాట ఉంటది. టెన్ టెన్ టెన్
తరువాత మోషే ఆ బండ ఎదుట
తర్వాత మోషే ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా.
పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా,
చూసారు ఏమంటున్నాడు ముందు?
ద్రోహులారా,
ద్రోహులారా వినండి. ఏ మాట అన్నాడు ఇప్పుడు? అనొచ్చా మాట? ఇశ్రాయేలీలు ఎవరు? అబ్రాహాము సంతానం.
సంతానము
అబ్రాహాముతో దేవుడేమి అని వాగ్దానం చేసిండు? నీ సంతానమును ఎవరైతే ఆశీర్వదిస్తారో నేను వారిని ఆశీర్వదిస్తాను, ఎవరైతే నీ సంతానాన్ని శపిస్తారో వారిని నేను శపిస్తాను.
ఆశీర్వదిస్తాను, శపిస్తాను.
ఇప్పుడు ద్రోహుల అనొచ్చ. మరి ఇంకోటి, యెహోవా చేత ఆశీర్వదించబడిన జనం అంటే సియోనులో నుండి యెహోవా చేత ఆశీర్వదించబడి ఆశీర్వదించబడిన జనము ఈ ప్రపంచంలో ఎవరంటే ఇశ్రాయేలీలే.
ఆమేన్.
ఇప్పుడు చాలా మంది ఆశీర్వదించబడ్డారు.
ఇప్పుడు ఆస్వాది ఇప్పుడు యేసన్న కూడా సియోనులో నుండి యెహోవా చేత ఆస్వాదించబడ్డాడు ఆయన కూడా. కానీ ఇప్పుడు ఆయన, కానీ ఆ రోజుల్లో ఇశ్రాయేలీయులు తప్ప ఇంకెవరు భూమి మీద లేరు అసలు.
హల్లెలూయా.
యెహోవా చేత ఆస్వాదించబడిన జనం అంటే ఇస్రాయేలీలే. మరి ఇస్రాయేలీల్ని ఆ మాట అనొచ్చా? మోషే ఐగుప్తులో నుండి తీసుకొని వచ్చాడు. ఒకసారి మోషే అడ్డపడ్డాడు యెహోవా దేవుడికి. మోషే, వీళ్ళు నా మాట వినేవాళ్ళు కాదు, నీ మాట వినేవాళ్ళు కాదు, నువ్వు పక్కకు తప్పుకో, నేను వీరిని చంపేస్తాను అరణ్యంలో అన్నాడు. నీ ద్వారా నేను సంతానం పుట్టించి మరలా నేను అబ్రహాముకి సంతానం ఇస్తాను అన్నాడు. మోషే ఏమన్నాడు? నా ప్రాణమైన తీసుకో కానీ వారిని నువ్వు చంపొద్దు అన్నాడు.
హల్లెలూయా.
అవసరమైతే.